హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. 4 పచ్చిమిర్చి, 4 టమాటాలు, 3 ఉల్లిపాయలు తీసుకోవాలండి. వాటిని కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టుకోవాలండి. అది నానేలోపు మనం ధనియాలు, చెక్క లవంగాలు అవి వేపుకోవాలండి. వేపుకున్నాక కొబ్బరి, తెల్లబాయలు, ధనియాలు మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఫిష్ కర్రీ, ఇది చేపలు కడిగి పెట్టుకోవాలండి. ఈ చేపల పేరు కొర్రమీను చేపలు ఇవి. అవి కడిగి పెట్టుకున్నాక అవి పక్కన పెట్టుకొని నేను చేపలల్లో ఇవి కారం, పసుపు అవి కలిపి పెట్టుకోవట్లేదండి. గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి వేయాలండి. అవి వేగిన తర్వాత టమాటాలు వేయాలి. ముందుగానే టమాటాలు వేయకూడదండి. అలా వేగేంత వరకు కొంచెం కొంచెం గుజ్జు వచ్చేలాగా అది ఏగనిస్తూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. అలా కొంచెం టమాటా కొంచెం గుజ్జు గుజ్జు వచ్చేసరికి వచ్చేంత వరకు వేగనిచ్చి తర్వాత పసుపు, ఉప్పు, కారం నేను ఇక్కడ చేపలకి కలపలేదండి, ఇక్కడ బాండీలో వేసుకుంటున్నాను. ఇవి వేపేటప్పుడు మనకి గుజ్జుగా రావాలంటే ఇట్లా వేసుకుంటే వస్తుంది. అంటే అట్లా కలుపుకున్నా వస్తుందిలేండి, కానీ నేను ఇట్లా వేసాను, అది మీ చాయిస్ అండి. మనం ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది బాగా పిండేసి కలిపేసి పిట్టు తీసేసి మనం వాటర్ అవి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఇవి ముందుగానే వాటర్ యాడ్ చేయకూడదు. పులుసు కాగిన తర్వాత కొంచెం అటు ఇటు కలతిప్పి తర్వాత మనకు కావాల్సిన వాటరు యాడ్ చేసుకోవాలి. అది మనకు ఎట్లా ఎంత చారు కావాలో ఆ ముక్కలకి ఎంత అయితే సరిపోతుందో అంత యాడ్ చేసుకోవాలి వాటరు. అవి బాగా ఎసురు కాగిన తర్వాత, అదే చారు కాగిన తర్వాత మనం చేపలు ముందుగానే కడిగి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి. ఇవి కొర్రమీను చేపలు అంటండి, నాకు తెలీదు, తెచ్చిన వాళ్ళు చెప్పిండ్రు.
ఇట్లా వేసుకున్న తర్వాత ఎక్కువగా కదపకండి, లేదంటే ఇరిగిపోతాయి అవి. నేను ఎక్కువ కదపలేదండి, ఊరికట్లా లోపల ఊరికట్లా పెట్టి అట్లా అట్లా అన్నానండి. బాగా ఉడికిన తర్వాత ఇది ఎక్కువగా ఉడకాల్సిన పని లేదండి. ఒక పావు గంట, ఒక 20 మినిట్స్ అయితే, అంటే ముందుగానే పులుసు మనకు కాగింది కదండి, అందుకు ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. తర్వాత అన్నీ వేసిన తర్వాత మనం టేస్ట్ చూసుకోవాలండి. పులుసు సరిపోయిందా లేదా, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకోవాలండి. కొంచెం ఉడికాక ఈ చేపల కూర అంటే తొందరగా ఉడికిపోతుంది. తర్వాత కొత్తిమీర యాడ్ చేయాలండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత కొంచెం అది కూడా కొంచెం ఉడికిన తర్వాత మసాలా ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి. ఇంకా చాలా బాగా వచ్చిందండి చేపల కూర. అంటే మనకు చూడండి, చూడడానికి ఎంత బాగుందో, చాలా టేస్టీగా వచ్చిందండి. అట్లా ఉడకనివ్వాలండి కొంచెం, ఒక పావు గంట 20 మినిట్స్. ఇప్పుడు అవి ఉడికిన తర్వాత మనం మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అది మసాలా కూడా కొంచెం ఉడికింది అనుకున్నాక ఇంకా గ్యాస్ ఆపేసుకోవాలి. ఇంకా చూడండి, మసాలా వేసేసాను. నేను ఎక్కువగా కదపలేదండి, మీరే చూడండి. ఊరికి అట్లా పెట్టేసి అట్లా అట్లా అనేసి అట్లా అన్నాను. ముక్కలు ఆ పక్కకి ఈ పక్కకి ఎత్తి ఎత్తి వేయలేదండి. చూడండి, చారు ఎంత గుజ్జుగా వచ్చినాయో. మనకు మరీ వాటర్ వాటర్ కాకుండా చాలా బాగా వచ్చినాయి. ముక్కలు కూడా అసలు ఇరగలేదండి. అట్లా కదిపితే అస్సలు ఇరగలేదు. చూడండి ఎంత బాగొచ్చిందో ముక్క. అట్లాగే ఉడికిందండి ముక్క, చూస్తుంటేనే అర్థమైపోతుంది మనకి.
అంతేనండి చేపల పులుసు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Okay, bye bye.